హరే కృష్ణ మాతాజీ. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి బెండకాయ పికిల్ అండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. బెండకాయలు తీసుకుని లేతకాయలు తీసుకోవాలి. పొడవుగా ముక్కలు కోసుకుని నాటు పెట్టుకుని చీరి పొడవుగా చీరుకోవాలి. రెండు బద్దలుగా కొయ్యకూడదండి, ఒక పక్కే చీరుకోవాలి. చీరుకుని వాని దగ్గర తీసుకొచ్చిన వేరుశనగ నూనెలో వేపుతున్నానండి. ఎర్రగా, బాగా ఎర్రగా వేపాలి. వేపేసుకుని మనం ముక్కలు తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకుని మిగిలిన నూనె ఉంటుంది కదండి, అది వేడిగా ఉంటుంది కదండి, అప్పుడు గ్యాస్ కట్టేసుకుని మిగిలిన నూనెలోని మనం ఈ ముక్కలు ఎన్ని అయితే ఉన్నాయో బెండకాయ ముక్కలు దానికి సరిపడాగా మనం క్వాంటిటీ చూసుకునండి. కారం, సాల్ట్, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకుని తర్వాత ఆమ్చూరు పౌడర్ కూడా వేసుకోవాలండి. ఒకవేళ మీకు ఆమ్చూరు పౌడర్ లేకపోతే చల్లారిపోయిన తర్వాత రెండు నిమ్మకాయలు పిండుకుంటే టేస్ట్ సరిపోద్దండి. మీకు ఆ క్వాంటిటీని బట్టి ఒకటి పడితే ఒకటి, రెండు పడితే రెండు నిమ్మకాయలు పిండుకుంటే సరిపోద్దండి. పులుపు వస్తుంది. అదైతే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు తినని వాళ్ళు ఉంటారు కదండి, బెండకాయలు ఇష్టపడిన వాళ్ళు, అలాంటి వాళ్ళు కూడా ఇదైతే బాగా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. నిల్వ కూడా ఉంటుందండి. మీకు డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే నెల అయినా నిల్వ ఉంటుందండి. ఈ లోపల అయిపోద్ది అనుకోండి.